హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Odisha Telugu eight nine two six. మాకైతే చాలా బాధగా ఉందండి, చాలా ఇబ్బందిగా కూడా ఉంది. కారణం ఏంటో చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి, వీడియో వేరే వాళ్ళకైతే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అసలు ఏం జరిగిందో చెప్తాను. రీసెంట్గా ఒక నెలలోనే మన వలని కూడాని దొంగలెత్తుకుపోయారండి. నేను ఒక మూడు వారాల క్రితమే వీడియో పెట్టాను, మా వలలో ఎత్తుకెళ్ళిపోయారు, దొంగలు పడ్డారనేసి. మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. వల్ల ఎత్తిపోయిన మళ్ళీ ఒక రెండు మూడు వారాల తర్వాత మళ్ళీ బోటుకున్న మిషన్ కూడా ఎత్తిపోయారండి. ఆ మిషన్ విలువ వచ్చేసి నలభై వేల రూపాయల మిషన్ అండి. దానికి ఉన్న ఫ్యాను ఫిట్టింగ్ మొత్తం ఖర్చులన్నీ కలుపుకుంటే యాభై వేల రూపాయలు. వాళ్ళు ఒకసారి పోలేదండి, మొత్తం మూడు సార్లు దొబ్బేశారు. మూడు సార్లు కూడా దొంగతనం జరిగింది. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు కూడా మాకు తెలియట్లేదు. మా మీద కక్షపూరితంగా చేస్తున్నారు, లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారో తెలియట్లేదు. మాకైతే చిన్న చిన్న పిల్లలండి. మా పిల్లలు మీరు చూ చూస్తున్నారు కదా, పాప బాబుని. మేము చేపలు వేట చేసుకుంటేనే తినగలము, మాకంటూ వేరే ఆధారం ఏమీ లేదు. చేపలు పట్టుకోవాలి, ఆ వచ్చిన డబ్బులతోనే మేము మా కడుపు గడుపుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, హాస్పిటల్ ఖర్చులు అన్నీ ఉంటాయి కదా, వాటితోనే గడుపుకోవాలి. మమ్మల్ని అయితే చాలా దారుణంగా హింసిస్తున్నారండి. తెలుగు వాళ్ళని ఎంత చులకనగా చూస్తారనేసి అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు. చాలా బాధగా అయితే ఉందండి, అందుకే వీడియో చేస్తున్నానండి. వాళ్ళు పోయాననేసి వీడియో చేశాను. అలాగే మన మిషన్ కూడా దొబ్బేశారండి. అది ఆ వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మూడు సార్లు వాళ్ళు పోయినప్పుడు కూడా ఇరవై ఐదు కేజీలు ముప్పై ఐదు కేజీలు వల్ల అండి అవి. మొత్తం ఒక అరవై వేల రూపాయలు వల్ల అయితే ఎత్తుకెళ్ళిపోయారు. కొత్త వాళ్ళండి, మా ఒకసారి రెండు సార్లు వేసిన వాళ్ళు మంచి వాళ్ళు అనమాట. చాలా కొత్త వాళ్ళు చేసాము, కొత్త వాళ్ళు చేసిన ఆ అప్పు కూడా తీరకుండానే వాళ్ళు ఎత్తుకుపోయారు. వాళ్ళు ఎత్తుకుపోవడమే కాకుండానే మిషన్ ఎత్తుకెళ్ళిపోయారు. మిషన్ ఎత్తుకెళ్ళిపోవడమే కాకుండానే ఆ బోటుకి మొత్తం రాళ్ళతోని పెద్ద పెద్ద కన్నలు పెట్టేశారండి. రాళ్ళతో ఇలా గుద్దేసినట్టున్నారు బాగానే. బాగా కోపంతో గుద్దారో కావాలని కొట్టేశారో తెలియదు కానీ మొత్తం బోటు ఫైబర్ బోట్ ఏమో అది పగిలిపోయిందండి. పగిలిపో కిందల్లా పగిలిపోయింది. రాళ్ళ మీద ఈడ్చేశారు పట్టుకొని. రో నది ఒడ్డున రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళ మీదకి లాగడం వల్ల మొత్తం కిందన కట్ట ముక్కలన్నీ పైకి వచ్చేసాయి. ఆ వీడియోలు కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా దారుణం, చాలా దారుణంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఇంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నారంటే మాకు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. మాకు ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. ఈ ఏమీ తోచట్లేదు, ఏం ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇది ఫ్రెండ్స్, మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకుందామని నేను వీడియో చేస్తున్నాను. ఒక నెలలోనే మొత్తం కలిపి ఒక లక్ష యాభై వేల రూపాయలు వస్తువులు అయితే చోరీ చేయడం జరిగిందండి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏమన్నారంటే, వాళ్ళు మేము ఎంక్వైరీ చేస్తాము అనేసి అన్నాము. మీకు ఎవరి మీద డౌట్ ఉంది అనేసి అడిగారు. మాకు ఒక ముగ్గురు మీద డౌట్ ఉంటే వాళ్ళ ముగ్గురు పేర్లు అయితే చెప్పాము. చెప్తే చేస్తామని అన్నారు. కానీ వాళ్ళు ఎంక్వైరీ చేసినా దొరుకుతాయి అన్న నమ్మకం అయితే మాకు లేదు. ఎత్తిపోయిన వస్తువులు దొరుకుతా దొరుకుతాయా అంటే అది దొరకవనే అనుకోవాలండి. తర్వాత మొత్తం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లని వెతికాము. మాకు తెలిసిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసాము. ఎక్కడ మన బో అదే మన వల్ల అయితే ఎక్కడైనా దొరికిపోతాయి, ఎందుకని దొరికిపోతాయండి. ఎందుకంటే మన మాట వేరే విధంగా ఉంటుంది కదా, ఇక్కడ ఒడిశా వాళ్ళ మాట వేరే విధంగా ఉంటుంది, మనం తెలుగు వాళ్ళు మాట విధానం వేరుగా ఉంటుంది అనమాట. మన వాళ్ళు ఎక్కడున్నా సీసం పూసలు ఉంటాయి కనుక దొరికిపోతాయి. తర్వాత వచ్చేసి ఇంజిను. ఈ ఇంజిన్ వచ్చేసి వాళ్ళు దొంగతనం చేసిన ఎదవలు ఎక్కడొక్కడ దాపెట్టుకొని ఒక నాలుగైదు నెలల తర్వాత వాడతారు, కానీ వెంటనే తీసుకెళ్ళి వాడరు కదా, అందుకనేసి దొరకడం కష్టం. ఓకే ఫ్రెండ్స్, నేను మిషన్ చూపిస్తాను చూడండి ఏ విధంగా మొత్తం నట్లే లాగేశారు, బోటుకున్న నట్లు లాగేశారు. దానికి ఉన్న కింద స్టాండ్ కూడా లాగడానికి ప్రయత్నం చేశారు. అది రాకపోయేసరికి దాన్ని ఏ విధంగా చేశారో చూడండి ఒకసారి.
నుంచి నేను బోటు దగ్గర కొని వస్తున్నానండి, వల్ల ఎత్తి వల్ల ఎత్తుదామని. మిషన్ లేదండి బోట్కి, మిషన్ ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. ఎవరు ఎత్తుకెళ్ళిపోయారో కానీ నాకు అర్థమవుతలేదు. అది యాభై వేల రూపాయల మిషన్ అండి. ఈ స్టాండ్ కూడా ఉప్పుదామనేసి ప్లాన్ చేశారు కానీ ఈ స్టాండ్ రాలేదు. బోల్ట్లు రిఫరెన్స్ రిఫరెన్స్ వెరైటీ బోల్ట్స్ కదా, అది ట్రై చేశారు, చాలా ట్రై చేశారు, కదిలిచ్చారు అన్నీను. లూజ్ లూజ్ అయిపోయి ఇక కదిలిచ్చారు. ఇంకా బోల్ట్లు ఏమో ఇక్కడ రెండు జల్లేసారు. ఇక్కడ ఎందుకు రాలేదంటే ఇక్కడ స్టాండ్కి ఇక్కడ వేరేది వేరే సైజు స్టడ్ వేసానండి. ఈ ఈ రేంజీలు పెట్టి ఆ రేంజీలు పెట్టలేదు వాడికి. చూడండి బోటు మిషన్ ఎలా దెంకెళ్ళిపోద్ది దొంగ నా కొడుకులు.
ନାଇଁ ଆପଣଙ୍କର
ମୋର ଅଜାଟା ଥିଲା ଏଇଟା ରାସ୍ତାଟା, ଏ ଜାଗାଟା। ଅଜା ପଲେଇଗଲା ବୋଲିକିରି ମାନେ ନେଇଯାଇଛନ୍ ତାର ବାପା, ଇଆଡ଼େ ପ୍ରଧାନଟା ଟ୍ରକ୍।
ସେ ପେପର ତ ସେଟା ଥିବା ନା
ମୁଁ ପଢ଼ିଛେଁ ବୋଲି କି ପ୍ରମାଣ ଅଛି? କାହା ଘରେ ଝିଅ କିଏ କହିବ? ମୁଁ ଡୁପ୍ଲିକେଟ୍ ପୋଲିସ ବୋଲି କିଏ କହିବ? ଇନକ୍ୱାରି କରିବେ, ଏସ୍ ପି କେ ପଚରାବେ, ମୋର ଆପଏଣ୍ଟମେଣ୍ଟ ପଚରାବେ।
ବୋଲେ ଇନକ୍ୱାରି କରୁନ୍ ଆଜ୍ଞା। ପାଣି ନିଜର କାମ ନୁହେଁ ବୋଲେ ଆମକୁ ଇନକ୍ୱାରି କହୁନ୍ ଯେ ଏଇଟା ନୁହେଁ ବୋଲି ତାଙ୍କୁ ପେପର ଦେଖୁନ୍ ଏନ୍ତା ବେଲେ।
చూశారు కదా, మన బోటుకున్న మిషన్ అయితే ఈ విధంగా ఎత్తుకెళ్ళిపోయారండి. ఇలా చేయడం చాలా చాలా తప్పండి. మన దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరికైనా మన మిషన్ కానీ మన వల కానీ మీకు ఏమైనా కనబడినట్లయితే ప్లీజ్ మమ్మల్ని కొద్దిగా హెల్ప్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది, ఇంట్లోనే చాలా బాధపడుతున్నాము. ఏం చేయాలో ఏమి తోచట్లేదు. అందుకనే వీడియోలు కూడా అప్లోడ్ చేయట్లేదు. వీడియోలు అప్లోడ్ చేయడానికి చేపలు వస్తేనే కదా చేపలు చూపించి నేను చెప్తాను. ఏ పని చేసుకోవడానికి కూడా ఇక్కడ ఎండాకాలం కదండి, పనులు కూడా ఏమీ లేవు. ఇంట్లో గడవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. మళ్ళీ మిషన్ కొనాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని అండి. అంత ఖర్చు పెట్టి కొనుక్కునే తాగత కూడా మా దగ్గర లేదు. ఆ బోట్కి ఎలా చేస్తే బాగుంటుందో, ఏం చేస్తే బాగుంటుందో మీకు తెలిసిన విషయాలు కామెంట్ చేయండి. మేము ఏ విధంగా మళ్ళీ యాడ్ చేసుకొని బ్రతకడానికి ఏమైనా సులువైన మార్గాలు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన విషయాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచిస్తారు కదా, అలా మీకు తెలిసిన ప్రతి విషయాన్ని మాకు కామెంట్ చేయండి. అందులో ఏది ఈజీగా ఉంటే, ఏది డబ్బులతో పని లేకుండా ఏది తక్కువగా ఉంటే దాన్నే ఫాలో అయిపోదాము. వల అయితే వేయట్లేదండి, అందుకే చేపలు కూడా లేవు. వల వేయడానికి వలలు లేవండి. మళ్ళీ ఎక్కడొక్కడ అప్పు చేసుకొని కొనుక్కోవాలి. ఏమీ తెలియని పరిస్థితి, ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. ఇదండి మా పరిస్థితి ప్రస్తుతానికైతేనే. అందుకనే వీడియోలు చేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you so much అండి. Thank you for watching. Bye అండి, బాయ్.